తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకుల్లో యనమల రామకృష్ణుడు ఆయన ఎంత సీనియరో అందరికీ తెలుసు. ఒక రకంగా Chandrababu తో సమవుజ్జి, గట్టిగా చెప్పాలంటే Chandrababu కన్నా సీనియర్, ఎన్టీఆర్ టైంలో ఉన్నప్పటి నుంచి పనిచేశారు. ఒక రకంగా Chandrababu కి ఒకసారి ఆయనే అవకాశం ఇచ్చారు అనేది కూడా చెప్తా ఉంటారు. ఈయన అప్పుడు రా రా స్పీకర్గా ఉన్నప్పుడు ఈయన రాజీనామాని ఆమోదించాలి, సస్పెండ్ చేయాలి అంటే అప్పట్లో ఆయన సస్పెండ్ చేయలేదట. ఈయన యనమల రామకృష్ణుడు ఆయన పక్కన పెట్టారట. అంటే అప్పట్లో ఎన్టీఆర్ నిర్ణయాన్ని కూడా ధిక్కరించి ఆ టైంలో యనమల రామకృష్ణుడు బాబు గారికి అండగా ఉన్నారు అనేది. అందుకే తర్వాత ఆయన గెలిచిన మంత్రిగా ఉన్నారు, ఓడినా సరే ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు, కీలక పదవుల్లో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిఎస్సీ చైర్మన్గా అవకాశం ఇచ్చారు. ఏదో పదవి ఆయన వరిస్తూనే ఉంది. అలాంటి వ్యక్తిని ఇప్పుడు ఇంకా పక్కన పెట్టారు. అంటే ఒక రకంగా రాజకీయ రిటైర్మెంట్ ఇంకా ఆయనకి ఒక రకంగా చెప్పాలి అంటే ఇంకా ఇప్పుడు పక్కన పెట్టారంటే ఇంకా భవిష్యత్తులో అవకాశం రాదు, ఇవ్వరు కూడా. కానీ ఎందుకు చేశారు? ఇప్పుడు ఏమన్నా ఆయన తిరుగుబాటు జెండా ఎగరవేస్తారా అంటే ఎన్ని రోజులు పదవులు అనుభవించారు, ఇన్ని రోజులు పదవుల్లో ఉన్నారు. యనమల రామకృష్ణుడు అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ముద్ర వేసుకున్నారు. ఓకే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, పార్టీలో వ్యక్తిగా అయితే కొనసాగుతారు, పదవులు లేకపోయినా ఎక్కడా తగ్గరు. కానీ ఇప్పుడు అంటే ఆయన రాజీనామా చేస్తారనే ప్రచారంలో ఎంతవరకు వాస్తవం ఉంది అనే దాని మీద నడుస్తున్న చర్చ నేపథ్యంలో గతంలో ఆయన తెలుగుదేశం పార్టీ వెన్నంటుండి తెలుగుదేశం పార్టీలో కీలక వ్యక్తిగా కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఆయన అయితే పార్టీని వేడరు, ఇప్పుడేదో అన్యాయం జరిగిపోయింది అని అయితే భావించరు. గతంలో ఆయనకి దక్కిన పదవులు ఇవన్నీ చూసుకుంటే దాంతో పోల్చుకుంటే ఇప్పుడు అవకాశం లేక ఇవ్వలేకపోయారు. ఇప్పుడున్న పరిస్థితులు, అలాగే మూడు పార్టీలు కలిసి ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, అప్పటికి ఇప్పటికీ చాలా రాజకీయాలు మారినాయి. ఇవన్నీ అర్థం చేసుకోగల వ్యక్తి పిఠాపురం వర్మ లాంటి వ్యక్తే ఆయన అర్థం చేసుకున్నప్పుడు పార్టీ పరిస్థితిని, ఇక ఈయన ఆయనకన్నా సీనియర్ యనమల రామకృష్ణ, ఆయన ఎందుకు అర్థం చేసుకోరు అనేది. అలాగే ఆయన బాబు గారికి భవిష్యత్తులో రాజీనామా చేసి అన్న షాక్ ఇస్తారు అంటే ఆయన ఉన్నంతసేపు పార్టీలో కొనసాగుతారు తప్ప ఆయనకి రాజీనామా చేసే ఆలోచన లేదు అనేది కూడా ఆయన అనుచరులు చెప్తున్నమాట.